Welcome to Trendy Chinni Thoughts. బాగా గారపట్టిన బకెట్స్ని, బాత్రూంలో స్టూల్ని, మగ్స్ని తక్కువ శ్రమతో తక్కువ సమయంలోనే క్లీన్గా కొత్త వాటిలాగా ఎలా మెరిపించవచ్చు అనేది వీడియోలో చూడండి. ఇందుకోసం ముందుగా చేతికి గ్లౌజెస్ కానీ ఏదైనా పాలిథిన్ కవర్ కానీ వేసుకోవాలి. ఇక్కడ క్లీనింగ్ పర్పస్గా హార్పిక్ని తీసుకుంటున్నానండి నేను. ఈ హార్పిక్ని వీడియోలో చూపిస్తున్నట్లుగా బకెట్ మొత్తం కోట్ అయ్యే విధంగా బకెట్ని రౌండ్గా తిప్పుతూ హార్పిక్ని బకెట్ పైన వేయాలి. ఇప్పుడు బకెట్ మొత్తానికి హార్పిక్ పట్టి ఉండేందుకు గ్లౌజ్ వేసుకున్న చేత్తో మాత్రమే ఈ హార్పిక్ని బకెట్కి బాగా స్ప్రెడ్ చేయాలి. ఇలా బకెట్ మొత్తానికి హార్పిక్ స్ప్రెడ్ చేసిన తర్వాత పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. పది నిమిషాల గ్యాప్లో బకెట్కున్న గార మొత్తాన్ని ఈ హార్పిక్ అనేది కరిగించేస్తుంది అనమాట. ఇప్పుడు ఒక స్క్రబ్ తీసుకుని దానిపైన కొద్దిగా హార్పిక్ వేసి ఈ స్క్రబ్తో లైట్గా స్క్రబ్ని తేల్చి బకెట్ మొత్తము కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత బాగా వాటర్తో లిక్విడ్ మొత్తము పోయేలాగా వాష్ చేయాలన్నమాట. కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ అనేది ఉంటుంది కదండి, అలా సెన్సిటివ్ స్కిన్ ఉండే వాళ్ళ కోసం సెకండ్ ప్రాసెస్గా కొద్దిగా బేకింగ్ సోడా, విమ్ లిక్విడ్ వేసి మరొకసారి బకెట్ని బాగా స్క్రబ్ చేసి వాటర్తో వాష్ చేస్తే బకెట్ అనేది క్లీన్గా కొత్త దానిలా మెరిసిపోతుందన్నమాట. జాబ్ చేస్తూ బిజీగా ఉండేవాళ్ళు కూడా ఈ లిక్విడ్తో ఈజీ ప్రాసెస్లో తక్కువ టైంలోనే అంతగా శ్రమ పడకుండా వారానికి ఒక్కసారైనా ఇలా బకెట్లను క్లీన్ చేసుకుంటే బకెట్స్ అనేవి జెమ్స్ ఫ్రీగా క్లీన్గా ఉంటాయి. చూడండి, బకెట్ అనేది తక్కువ టైంలోనే ఎంత క్లీన్గా తయారైపోయిందో. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. For more videos please subscribe my channel Trendy Chinni Thoughts. Thank you so much for watching my video.